నా పేరు ఎర్రల మహేష్, S F I జిల్లా అధ్యక్షులు. కరుణ స్కూల్లో ఘటన జరిగిందని చెప్పేసి నిన్న సాయంత్రం పేరెంట్స్ ఫోన్ చేయడంతోనే స్కూల్ దగ్గరికి వచ్చాము. నిన్న మేడం వాళ్ళు ఎవరు లేరు అని చెప్పేసి విద్యార్థి తల్లిదండ్రులకు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్పడం జరిగింది. అట్లనే వాళ్ళు మా ఆఫీస్ దగ్గరికి వచ్చి మార్నింగ్ కూడా ఇట్లా కొట్టిర్రు మా బాబును, ఫీవర్ వచ్చిన తర్వాత ఇట్లా కొట్టిర్రు, రండి వెళ్ళి మాట్లాడదామని చెప్పేసి విద్యార్థుల తల్లిదండ్రులు మా దగ్గరికి వచ్చి వాళ్ళ సమస్యను చెప్పడం ద్వారా మేము స్కూల్ దగ్గరికి వచ్చి స్కూల్ యాజమాన్యాన్ని కూడా అడిగాం, ఎందుకు ఇలా కొట్టారు, ఏంది మీ ప్రవర్తన విద్యార్థుల పట్ల ఎందుకు ఇట్లా చేస్తారు? గతంలో ఒక రెండు మూడు సంఘటనలు జరిగినప్పటికి కూడా మళ్ళీ యథావిధిగా విద్యార్థుల పట్ల వివక్ష ఎందుకు చూస్తున్నారు? విద్యార్థులందరికీ కూడా న్యాయంగా చేయండి తప్ప అన్యాయం చేయకండి. విద్యార్థులను ఎందుకు కొడుతున్నారు? వాళ్ళ తల్లిదండ్రులు ఫీజులు కడుతున్నారు, వాళ్ళు ఫీజులు కట్టిన దానికి కూడా మీరు స్టడీ చెప్పే పరిస్థితి లేదు. ఇంకోటి ఏంటంటే విద్యార్థుల తల్లిదండ్రులను వేధిస్తూ ఫీజులు కట్టించుకుంటారు ఒక భాగం అయితే, మరొకటి ఏంటంటే విద్యార్థులు ఏదైనా సమస్యలు వాళ్ళ పేరెంట్స్కి చెప్తే మళ్ళీ కొట్టడం, విద్యార్థిని వాతలు వచ్చే విధంగా కొట్టారు. మరి ఇంత దారుణంగా అసలు ఏ ఒక్క విద్యా హక్కు చట్టంలో విద్యార్థులను కొట్టాలని చెప్పేసి జీవో లేదు. వీళ్ళకి ఏమైనా స్పెషల్ పర్మిషన్స్ ఏమైనా ఉన్నాయా విద్యార్థుల పైన చేయి చేసుకోవడానికి? విద్యార్థులను అసలు కొట్టే రైట్ లేదు కాబట్టి ఇగో ఇది చూడండి, ఇది విద్యార్థులను కొట్టే పరిస్థితి ఇది. ఇగో ఇంకో ఫోటో చూడండి, ఇగో ఇలా వాతలు వచ్చేలాగా కొట్టడం ఇది ఎంతవరకు కరెక్టు? తక్షణమే ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారి DO తక్షణమే యాక్షన్ తీసుకొని ఈ స్కూల్ పైన చర్యలు తీసుకోవాలి. అలాగే అనేక ఘటనలు జరుగుతున్నప్పటికీ స్కూల్ పైన ఎందుకు విచారణ జరగట్లేదు? విచారణ జరిపించి ఈ యొక్క ఏవైతే ఎప్పటికప్పుడు క్రియేటివ్ అవుతున్నటువంటి ఈ కరుణ స్కూలు యాజమాన్యం పైన వెంటనే జిల్లా అధికారులు స్పందించి విచారణ జరిపించి ఈ స్కూల్ని కూడా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము భారత విద్యార్థి ఫెడరేషన్ ఇప్పటి తొమ్మిది గంటల నుంచి దాదాపు ఒకటవుతున్నది. ఇప్పటి వరకు దాకా ఏ ఒక్క జిల్లా అధికారి కూడా వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఎంఈఓ సార్ వచ్చాడు, వెళ్ళిపోయాడు. కనీసం ఏం జరిగింది వివరణ అని చెప్పేసి కూడా మీడియాతో మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. ఆ ఘటన జరిగినటువంటి విద్యార్థిని తల్లిదండ్రులతో కూడా మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. అందుకే ఏదేమైనప్పటికీ జిల్లాధికారులు తక్షణమే చొరవ తీసుకొని ఈ కరుణ స్కూల్లో ఏవైతే జరుగుతున్నటువంటి లోపాలు ఉన్నాయో వీటిని ప్రత్యేకంగా వీటిపైన ఇది చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్గా డిమాండ్ చేస్తున్నాం.
ఏ క్లాస్?
ఘటన నిన్న మధ్యాహ్నము లంచ్ టైంలో జరిగింది. ఎనిమిదవ తరగతి అబ్బాయి రోహిన్ అనే విద్యార్థి ఎయిత్ రూబీ సెక్షన్కి సంబంధించి ఎయిత్ రూబీ సెక్షన్లో ఉంటాడు అబ్బాయి. ఆ అబ్బాయిది వికారాబాద్ డిస్టిక్, వాళ్ళు ఉండేది ఇక్కడనే సంగారెడ్డిలో. అయితే ఆ అబ్బాయి కొట్టిర్రు, దెబ్బలు తాకినాయని చెప్పేసి నానా రకాలుగా ఆ అబ్బాయిని కొట్టడంతో వాతలు వచ్చి పుండులాగా అవడంతో ఇక్కడ మా స్కూల్ తరఫున మేము మాట్లాడి మీకు బాండ్ రాసిస్తున్నాము, మీ విద్యార్థికి ఫీజు కట్ట కట్టాల్సిన అవసరం లేదు పదో తరగతి దాకా అని చెప్పేసి మేనేజ్మెంట్ సంతకాలు చేసినటువంటి పరిస్థితి ఉంది, ఎంఈఓ ఉన్న సంతకాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ స్కూల్లో ఏమేమి జరుగుతున్నాయని చెప్పేసి దానిపైన విచారణ జరిపించడానికి ఎందుకు విద్యాశాఖ అధికారులు ముందుకు రావట్లేదు? ఈ స్కూల్లో జరుగుతున్నటువంటి అనేక ఘటనల పైన ఇప్పటి వరదాకా ఎందుకు యాక్షన్ తీసుకుంటలేరు? ఇంత జరుగుతున్నా నిన్నటికి నిన్న సెవెంత్ క్లాస్ అబ్బాయికి అనేకంగా కొట్టారని చెప్పేసి మా అబ్బాయికి జ్వరం వచ్చిందని చెప్పేసి త్రీ డేస్ ఇంట్లో ఉంచుకున్నప్పటికీ కూడా స్కూల్కి పంపించాలని చెప్పేసి ఫోర్స్ చేస్తే స్కూల్కి పంపించినా కూడా ఆ అబ్బాయి పైన సేమ్ యథావిధిగా ఉన్నటువంటి ప్రవర్తన ఉంది తప్ప ఏం మారేటటువంటి పరిస్థితి లేదు. తక్షణమే జిల్లా విద్యాశాఖ అధికారులు ఈ స్కూల్ పైన విజిట్ చేసి ఆ తక్షణమే స్కూల్కి ఉన్న నోటీసులు ఇచ్చి తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం.
కార్యదర్శి రాజేష్, ఈరోజు జరిగినటువంటి సంఘటన పైన ఏదైతే ఉందో ఇక్కడ ఉన్నటువంటి విద్యాధికారి ఏదైతే జిల్లా ఎంఈ DO గారు కానివ్వండి ఇంతవరకు స్పందించకపోవడం చాలా దుర్మార్గం. అదేవిధంగా ఈ సంఘటన జరిగి నిన్న మధ్యాహ్నం జరిగిన సంఘటన ఈ రోజుకి మధ్యాహ్నం జరుగుతుంది. అంటే ఇరవై నాలుగు గంటలు జరిగినా సరే ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు స్పందించడం లేదు. అదేవిధంగా ఈ కరుణ స్కూల్లో ఇదేంది మొదటి మొదటి ఘటన ఏం కాదు, గతంలో కూడా ఈ కరుణ స్కూల్ పైన ఇలాంటి చర్యలు ఇలాంటి ఘటనలు చాలా జరిగాయి. అయినా సరే ఇక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్లో ఏ విధంగా ఉన్నారంటే వాళ్ళు ఉన్నటువంటి చేసినటువంటి తప్పును కప్పిపుచ్చే విధంగా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ని చూసుకుంటే ఈడ ఉన్నటువంటి ఎంఈఓ కానివ్వండి, DO కానివ్వండి మేనేజ్మెంట్కి సపోర్ట్ చేస్తున్నట్టు విధంగా కనిపిస్తుంది. అదేవిధంగా విద్యార్థులకు ఏ విధంగా ఏదైనా అడిగితే చిన్న లల్లి అల్లరి చేసినంత మాత్రాన అంత కఠినంగా కొట్టడం అనేది చాలా దుర్మార్గం. అదేవిధంగా విద్యార్థులను మనం ప్రశ్నించడం వల్ల ప్రశ్నిస్తే మళ్ళీ ఈరోజు పేరెంట్స్ని భయపెట్టేటటువంటి సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది.